అలా భక్తి జీవితాన్ని కాపాడుకున్నాడు కనుకనే, నీతిని కాపాడుకున్నాడు కనుకనే యోసేపు గొప్పవాడయ్యాడు. దేవునికి స్తోత్రం. యోసేపు యవన కాలంలో తన అన్నల చేత దూషింపబడుతున్నాడు, నిందించబడుతున్నాడు, వేధింపబడుతున్నాడు, కొట్టబడుతున్నారు, కొడుతున్నారు ఆయన్ని. చంపేద్దామని గోతులో కూడా పడేశారు, నీళ్ళు లేని బావిలో పడేసేశారు. చంపేస్తే ఏమొస్తారా, వీడికి అది వెండి నాణాలు సంపాదించుకుందామని కొంత వెండి నాణ్యానికి అమ్మేసేసారు, వెండికి అమ్మేశారు. అమ్మివేయబడిన తర్వాత ఆయన బానిసగా వెళ్ళిపోయాడు. బానిస స్థితిలో ఎన్నో శ్రమలు అనుభవించాడు, శోధనలు అనుభవించాడు, నిందలు అనుభవించాడు. చేయని నేరానికి జైలు కూడా వెళ్ళిపోయాడు. జైల్లో ఉన్నప్పుడు, అలాగ శోధనలు అనుభవిస్తున్నప్పుడు, నిందలు అనుభవిస్తున్నప్పుడు ఆయన వాళ్ళనే వీళ్ళని చూసుంటే, నేను దేవుని నమ్ముకొని దేవుడు నాకు చెప్పిన మాట యందు విశేషమైన జాగ్రత్త కలిగి విశ్వాసం ఉంచి నేను ఇలాగ జీవిస్తూ ఉంటే, నేనే ఈ శ్రమలు పడుతున్నాను, నేనే ఈ బాధలు పడుతున్నాను, నాకే ఈ నిందలు, నాకే ఈ అవమానాలు, నాకే ఎందుకు అనవసరం. అసలు దేవుడు ఉన్నాడా? దేవుడు ఉంటే నన్ను ఇక్కడ పంపిస్తాడా? ఈ బానిసత్వంలో పంపిస్తాడా? అభివృద్ధి చేస్తారన్నాడు, గొప్ప చేస్తారన్నాడు, నన్ను అందరూ ఎక్కిస్తారన్నాడు, అందరూ వచ్చి నాకు నమస్కారం చేస్తారని అన్నప్పుడు నన్ను ఈ బానిస బ్రతుకులోకి ఎందుకు పంపిస్తాడు? ఈ బానిసల బ్రతుకులోకి పంపించేవాడైతే ఎందుకు ఇక చూస్తా ఉంటాడు నన్ను, ఇక ఆయన నన్ను మర్చిపోయి ఉంటాడు అనేటువంటి ఆలోచనతో ఆయన ఇష్టానుసారంగా ఆయన జీవించున్నట్లయితే ఆయన రాజు అయ్యేవాడు కాదు. దేవునికి స్తోత్రం, దేవుని స్తోత్రం. బానిస బ్రతుకులో కూడా, పరాయి దేశంలో కూడా, భయంకరమైన పరిస్థితుల మధ్య సంచరిస్తూ ఉన్నప్పుడు కూడా ఆయన తన విశ్వాసాన్ని చెదరగొట్టుకోలేదు, తన కలను మర్చిపోలేదు, ప్రభు చెప్పిన మాటను ఆయన మర్చిపోలేదు. ఆయన నీతిని వెంబడిస్తా ఉన్నాడు, ఆయనను సేవిస్తా ఉన్నాడు, దేవుణ్ణి సేవిస్తూ ఉన్నాడు. శోధనలో కూడా, శ్రమలో కూడా, నిందల్లో కూడా, అవమానాల్లో కూడా దేవుణ్ణి సేవిస్తా ఉన్నాడు, దేవుణ్ణి సేవిస్తూ ఉన్నాడు, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. ఆయన ఎడల మాత్రమే భయభక్తులు కలిగి జీవిస్తున్నాడు. ఇంక ఏనికి లొంగలేదు ఆయన, ఎవరిని చూడటం లేదు. అలా నీ భక్తి జీవితాన్ని కూడా నువ్వు కాపాడుకోగలిగితే కాపాడుకోగలిగితే తిరిగి నీవు కనుగొంటావు అని దేవుని వాక్యం తెలియజేస్తాం. కనుక ఈ రోజున మన జీవితంలో మన కళ్ళ ముందున్నటువంటి వారి పరిస్థితులు మనం చూస్తూ ఉండొచ్చు. చూస్తున్నప్పుడు మనం నిందించబడుతున్నాం, వేధించబడుతున్నాం, శ్రమలో ఉన్నాం, కష్టంలో ఉన్నాం, నిజ దేవుణ్ణి ఆరాధిస్తున్నాం ఆరాధిస్తున్నాం అని చెప్పుకుంటూ కూడా, నిజ దేవుణ్ణి ఆరాధిస్తున్నాం అని చెప్పుకుంటూ కూడా మనం ఒకవేళ ఈ భయంకరమైన పరిస్థితుల్లో ఉండ ఉండొచ్చేమో. కానీ ఎప్పుడు అలా ఉండేది కాదు ఇది.